హలో ఫ్రెండ్స్, ఎప్పటిలాగే summer అయితే మొదలైంది. ఈ సమ్మర్లో మన ఫ్యామిలీ కోసం ఒక మంచి కూలర్ కొనాలని మీరు చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. 6,500 రూపాయల నుంచి 10,000 రూపాయల మధ్యలో బడ్జెట్లో మంచి కూలర్స్ ఒక 5 కూలర్స్ మీకోసం నేను తీసుకొచ్చాను. సో అన్నీ కూడా ఫ్యాన్ తోటి మూడు వైపులా హనీకోమ్ ప్యాడ్ తోటి ఉండే విధంగా మంచిగా సెర్చ్ చేసి మీకోసం అయితే తీసుకొచ్చాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ముందుగా కూలర్ కొనేటప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి 3 ముఖ్యమైన జాగ్రత్తల గురించి మాట్లాడుకొని ఆ తర్వాత 5 కూలర్స్ గురించి నేను చెప్తాను. సో ఖచ్చితంగా మీకు బ్లోయర్ కావాలా, ఫ్యాన్ కావాలనేది డిసైడ్ చేసుకోండి. సో బ్లోయర్ తీసుకున్నట్లయితే సౌండ్ ఎక్కువ వస్తుంది, నాయిస్ ఎక్కువ వస్తుంది, అలాగే ఎయిర్ త్రో అనేది మీకు చాలా దూరం అయితే వెళ్తుంది అన్నమాట. సో అలాగే 4-వే డిఫ్లెక్షన్ అనేది అంటే లెఫ్ట్కి రైట్కి మనకి ఎయిర్ అనేది వెళ్ళటం అనేది కొంచెం ఫ్యాన్తో పోల్చుకుంటే తగ్గుతుంది అన్నమాట. సో నాయిస్ ఇష్టపడని వాళ్ళు, అలాగే కరెంట్ బిల్ అనేది ఎక్కువగా రావటం నాకు ఇష్టం లేదనే వాళ్ళు మీరైతే మాత్రం బ్లోయర్ని అయితే తీసుకోవద్దు. సో ఖచ్చితంగా ఫ్యాన్ ఉండే విధంగా చూసుకోండి. ఫ్యాన్ అయితే మాత్రం మీకు కొన్ని విషయాల్లో చాలా బెటర్గా ఉంటుంది. సో కంపేర్ చేసుకున్నట్లయితే పవర్ బిల్ చాలా తగ్గుతుంది, నాయిస్ అయితే చాలా తక్కువ వస్తుంది. సో మీకు కూలర్ వల్ల ఇబ్బంది అయితే మాత్రం సౌండ్ పొల్యూషన్ అయితే మాత్రం ఉండదు. సో మీకు నైట్ టైంలో కూడా నిద్ర పట్టకుండా ఉండేంత సౌండ్ అయితే ఫ్యాన్ నుంచి అయితే రాదన్నమాట. సో అలాగే మూడు వైపులా కూడా హనీకోమ్ ప్యాడ్ ఉండేటట్టు ఖచ్చితంగా చూసుకోండి. హనీకోమ్ ప్యాడ్ మూడు వైపులా కనుక ఉంటే సో మీకు చక్కగా అయితే మాత్రం గాలి చల్లగా అయితే వస్తుందన్నమాట. సో మీ రూమ్ను బట్టి అలాగే మీ ఇంట్లో ఉండేటువంటి మనుషులను బట్టి కూలర్ యొక్క లీటర్స్ అనేది డిసైడ్ చేసుకోండి. సో మీరు కనుక నలుగురు వ్యక్తులు కనుక ఉన్నట్లయితే 45 లీటర్ల నుంచి 40 లీటర్లలో తీసుకున్నట్లయితే చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. సో అలాగే మీ ఇంట్లో ఒక 8 మంది కనుక ఉన్నట్లయితే 70 లీటర్ల దాకా తీసుకునే అవకాశం అయితే చూసుకోండి. ఎందుకంటే అప్పుడే మీకు పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది అనమాట. ఈ 5 కూలర్స్ గురించి తెలుసుకోబోయే ముందు ఖచ్చితంగా కూడా మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఈ ఎఫర్ట్ కోసం ఖచ్చితంగా కూడా మన ఛానల్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో సమ్మర్లో ఇంకొంతమందికి వెళ్తుందన్నమాట. వాళ్ళు కూడా వాళ్ళ రూపాయిని మంచి కూలర్స్ మీద ఇన్వెస్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసే వీడియో చూస్తున్నారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ కూలర్ వచ్చేసరికి మనకి హింద్వేర్ 45 లీటర్స్ కూలర్ అన్నమాట. ఇది మనకి 3 సైడ్ హనీకోమ్ ప్యాడ్ తోటి అయితే లభిస్తుంది. ఫ్యాన్ తోటి అయితే మాత్రం ఇది మనకి వర్క్ చేస్తుంది అనమాట. సో దీంట్లో మీకు ఐస్ చాంబర్ కూడా ఉంటుంది. ఐస్ క్యూబ్స్ కూడా మీరు దీంట్లో అయితే మాత్రం వేసుకోవచ్చు. సో ఇది 6,500 రూపాయల రేంజ్ లో ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి ఫ్యామిలీ నలుగురు వ్యక్తులకి అయితే మాత్రం చక్కగా సరిపోతుంది. ఒక బెడ్ కి పర్ఫెక్ట్ గా అయితే సూట్ అవుతుంది అనమాట. సో మన లిస్ట్ లో సెకండ్ కూలర్ వచ్చేసరికి హింద్వేర్ నుంచి డెజర్ట్ కూలర్ 50 లీటర్స్ అన్నమాట. ఇది మనకి 7,499 రూపాయలకి ఫ్లిప్కార్ట్ లో అవైలబుల్ గా ఉంటుంది. ఇది మనకి ఊల్ తోటి అయితే లభిస్తుంది అనమాట. హనీకోమ్ ప్యాడ్ అయితే కాదు. హనీకోమ్ ప్యాడ్ ఏం చేస్తుందంటే వాటర్ని ఎక్కువసేపు నిలబెట్టుకుంటుంది. ఈ ఊల్ ఏం చేస్తుందంటే మనకి వాటర్ లెవెల్స్ అనేవి మనకి చాలా ఎక్కువగా కూడా ఉంటాయి కాబట్టి మనకు హనీకోమ్ ప్యాడ్తో పోల్చుకున్నట్లయితే బెటర్ కూలింగ్ అయితే దీంట్లో దొరుకుతుంది. కానీ ఎక్కువ నీళ్ళునైతే మాత్రం ఇది నిలబెట్టుకోలేదన్నమాట. వాటర్ని అయితే త్వరగా కన్జ్యూమ్ చేసేస్తుందనే కానీ కూలింగ్ మాత్రం చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ మనకి థర్డ్ వన్ వచ్చేసరికి మనకి 55 litres Crompton desert air cooler అనమాట. సో క్రాంప్టన్ నుంచి చాలా మంచి మోటార్ కెపాసిటీ కలిగినటువంటి ఈ కూలర్ అని చెప్పొచ్చు. ఇది చాలా మంచిగా అయితే పనితీరు అయితే ఉంటుంది. మూడు సైడ్లో కూడా హనీకోమ్ ప్యాడ్స్ తోటి అయితే ఆఫర్ చేస్తున్నారు. సో మీకు ఏదైతే నాయిస్ లెవెల్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి, ఎందుకంటే ఇది ఫ్యాన్తో వర్క్ అవుతుంది కాబట్టి. 4 వే డిఫ్లెక్షన్ కూడా ఉంటుంది. అప్ అండ్ డౌన్ సైడ్కి లెఫ్ట్ రైట్ సైడ్కి కూడా ఇదైతే మాత్రం మంచిగా గాలి అయితే త్రో చేస్తుంది. సో 6 మెంబర్స్ ఉండేటప్పుడు, 6-7 మెంబర్స్ ఉండేటప్పుడు అయితే మాత్రం మీ ఇంట్లో ఈ కూలర్ చాలా చక్కగా అయితే యూజ్ అవుతుంది అనమాట. సో ఇది కూడా ఖచ్చితంగా కూడా మీరైతే ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి అయితే మాత్రం మీరు చెక్ చేసుకోండి. చాలా మంచి కూలర్ అని చెప్పొచ్చు. Crompton desert 55 litres cooler యొక్క ప్రైస్ వచ్చేసరికి మనకి 10,599 రూపాయలకి అయితే మార్కెట్లో అవైలబుల్గా ఉంది. సో రీజనబుల్ కాస్ట్ అని చెప్పొచ్చు. క్రాంప్టన్ నుంచి ట్రస్టింగ్ ఎయిర్ కూలర్గా ఇదైతే మాత్రం ముందుకు వస్తుంది. కనీసం 2 ఇయర్స్ దాకా అయితే యూస్ చేయొచ్చు అనమాట. మీకు సర్వీసెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి క్రాంప్టన్ నుంచి అయితే మాత్రం. సో నెక్స్ట్ మనం బజాజ్ నుంచి 54 లీటర్స్ డిజర్ట్ ఎయిర్ కూలర్ని అయితే చూడొచ్చు. సో ఇది మనకి 9,999 రూపాయలకి మార్కెట్లో ఉంచారు. మనకి ఇది కూడా 4 వే డిఫ్లెక్షన్ తోటి అయితే ఆఫర్ చేస్తున్నారు. మూడు వైపులా హనీకోమ్ ప్యాడ్ తోటి ఫ్యాన్ తోటి వర్క్ చేస్తుంది అనమాట. బజాజ్ కంపెనీ నుంచి చాలా చక్కని కూలర్ అని చెప్పొచ్చు. ఈ సమ్మర్లో మీకు ఇది చాలా చక్కని మీకు వర్కింగ్ అయితే మాత్రం ఉంటుందన్నమాట. బజాజ్ కంపెనీ అంటే ఈజీగా మీరైతే మాత్రం ప్రాబ్లం అయితే వస్తే త్వరగా సర్వీస్ పాయింట్లను అయితే మాత్రం మీరు తీసుకెళ్ళి ఇచ్చేసేయచ్చు. సో మంచిగా అయితే వర్క్ చేసేదానికి క్రాంప్టన్ ఒకటి, బజాజ్ ఒకటి అయితే ఖచ్చితంగా చూడండి 10,000 రూపాయల రేంజ్లో. సో బజాజ్ నుంచి అయితే మాత్రం 9,999 రూపాయలకి ఈ కూలర్ని అయితే ఖచ్చితంగా కూడా మీరైతే మాత్రం ఫ్లిప్కార్ట్లో చెక్ చేయొచ్చు. సో మన ఫిఫ్త్ కూలర్ వచ్చేసరికి సింఫనీ నుంచి 70 లీటర్ల కూలర్ అన్నమాట. ఇది 10,899 రూపాయలకి ఇది ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉంది. సో మీరు కనుక ఒక 8 మంది కంటే ఎక్కువగా ఉంటే పెద్ద హాల్లో కనుక మీరు కూలర్ని యూజ్ చేసుకోవాలనుకుంటే సింఫనీ నుంచి బ్రాండెడ్ కూలర్ అని చెప్పొచ్చు. మనకి కూలర్స్ అన్నింటిలో కల్లా నాకు తెలిసినంత వరకు నా పర్సనల్ ఒపీనియన్ సింఫనీ చాలా బాగుంటుంది. సో మీకు కొంచెం ఎయిర్ ఫిల్టర్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇది కూడా మీకు 4 వే డిఫ్లెక్షన్ తోటి మూడు వైపుల హనీకోమ్ ప్యాడ్ తోటి చాలా మంచి వాటర్ కెపాసిటీ ట్యాంక్ తోటి అయితే మాత్రం మీకు ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉంది. సో ఈ సమ్మర్కి ఇది మీకు చాలా వర్తీగా అనిపిస్తుంది. సో 10,899 రూపాయల రేంజ్లో 70 లీటర్లు అంటే ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. కూలింగ్ లెవెల్స్ కూడా చాలా బాగుంటాయి. సో మీరు కనుక దీన్ని ఫుల్ ట్యాంక్ కనుక చేసినట్లయితే 70 లీటర్లు అంటే ఈజీగా మీకు 2 డేస్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ 5 కూలర్లని కూడా ఖచ్చితంగా ఫ్లిప్కార్ట్లో మీరు చెక్ చేయండి. ఈ సమ్మర్కి మీకు మంచి డీల్స్ అని చెప్పొచ్చు ఇవి. సో వీటిలో కనుక మీరు కూలర్ తీసుకున్నట్లయితే మ్యాక్సిమం వర్కింగ్ చాలా ఫైన్గా ఉంటుంది. అలాగే ఈ సమ్మర్కి చాలా మంచి రిఫ్రెష్మెంట్ అయితే కంపల్సరీ దొరుకుతుంది అనమాట. ఆల్రెడీ ఈ 5 కూలర్లో ఏదైనా కూలర్ మీరు ఆల్రెడీ వాడుతూ ఉంటే మీరు ఎంత కొన్నారు, దాని యొక్క పనితీరు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మీరిచ్చే రేటింగ్ని బట్టి, మీ ఒపీనియన్ బట్టి మన ఛానల్లో ఈ వీడియో చూసేవాళ్ళు కొనాలనుకున్నట్లయితే కొనటం కానీ లేదంటే డ్రాప్ అవటం కానీ చేయడానికి వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో మీరు వాడుతుంటే కంపల్సరీ ప్రైస్ అండ్ దాని యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉందో కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.